అందరికీ నమస్కారం అండి. Welcome to our channel Sathakshar. ఇంటి ముందు ఆకుకూరలు వచ్చాయి, వెళ్దాం మరి. ఇంట్లో పనులు ఉన్నాయి, తను కూడా ఇప్పుడే వచ్చింది. బిజీ బిజీగా ఉన్నప్పుడే వస్తారనమాట ఇక్కడ. సరే, ఏమేమి తెచ్చిందో చూద్దాం. చింతాకు నాకు కనబడుతున్నాయి.
ముందులో ఉంటుంది మా.
ఆ?
ఇది వెనకాల ఉంది, ఇది తీసుకో.
ఏమేమి తెచ్చినావు?
ఇది గురిగాకుంది.
ఇవ్వు, అది గురుగాకు ఇవ్వు.
ఇది గురుగా బాగా చింతకాయలు ఉన్నాయి.
చింతకాయలు మొన్న తెచ్చినవే వాడలేదు నేను. పొద్దున కూడా అనుకున్నాను ఇంకా వస్తుంది అని అమ్మాయి.
గురుగాకు 10 రూపాయలు తీయాలా ఇది?
10, ఇది 10 రూపాయలు.
అది 10 రూపాయలు తెచ్చిన.
ఇంతే తెచ్చుకున్నావు ఈరోజు?
ఏమైనా వేసుకొచ్చుకో, చింతాకు అని దొరికిందండి. ఇది ఉంది.
అది కూడా ఇచ్చేయి. ఇవి ఎంతున్నాయి? రెండు ఉన్నాయా?
మూడు ఉన్నాయి.
గురుగాకు కలిపి సరిపోతాయి. ఒకటే ఉంది కదా గురుగాకు, ఒకటి ఉంది కదా. ఇది 10 రూపాయలు పెట్టావా?
లేదు.
రెండు ఎవరికైనా ఇవ్వాలా అది?
ఇయ్యల్లా?
ఇస్తానంటే ఇవ్వు, ఎవరికైనా ఇవ్వాలంటే పెట్టుకో.
నేనే మళ్ళీ వచ్చినప్పుడు ఇస్తున్నా నీకు. వస్తా మళ్ళా నాకు.
నాకేం అర్జెంట్ లేదులే.
ఊరినే ఫ్రిడ్జ్లో ఉండేటివే కదా. ఇదినా?
ఇది రెండు కలిపి 10? అది 10. అది ఒకటే ఉందా?
గొర్రె కూర.
ఉండిలే, అది నిన్నే చేస్తున్నాను నేను.
ఏం మళ్ళీ వచ్చినప్పుడు తీస్తాను.
ఎవరికైనా ఇవ్వు కావాలంటే. వర్షం వస్తుంది.
ఏం మా మూసుకొని వస్తుంది ఇంకా వాన ఇప్పుడు.
ఎంత పెట్టినావు చింతాకు?
20 రూపాయలు పెడతా.
మళ్ళీ ఎప్పుడు వస్తావు?
మళ్ళా వారం అయితే అది ఆ పొద్దు తెచ్చిస్తా. గురగాకు గంజిరాకు.
ఇది 20 కదా, ఇంకా 10 రూపాయలు పెట్టు, 50 అవుతుంది, సరిపోతుంది. మళ్ళీ 30 రూపాయలు చింతాకు, 10 రూపాయలకి గురుగాకు దంటుకూర, ఇంకా 10 రూపాయలు పునర్నవ. ఏం వర్షం ఎక్కువ అమ్మా.
వచ్చేవాడే.
అన్ని చుట్టేసుకోను, నేను 50 రూపాయలు తెచ్చిస్తాను. వర్షం ఎక్కువైపోయింది పాపం తను, వర్షం ఎక్కువైపోయింది, ఫాస్ట్గా పంపించేస్తాను. ప్లస్ ఈరోజు కొంచెమే తెచ్చింది ఆకుకూర. ఏం తెచ్చింది చూద్దాము. చింతాకు 30 రూపాయలు తీసుకున్నాను. ఇంకా దంటుకూర, గురుగాకు. దంటుకూర 3 ఇచ్చింది, గురుగాకేమో 2 ఇచ్చింది, కొంచెమే తెచ్చింది. పునర్నవ 10 రూపాయలు. ఇవి రెండు కలిపి 10 రూపాయలు, ఇది 30, మొత్తం 50 రూపాయలు కొన్నాను. ఇదనమాట విషయము. ఓకేనా మరి? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.